చాలా బాధ అనిపించింది నాకు. నా జీవితంలో అత్యంత బాధాకరమైన విషయం ఈ లగచర్ల అనే గ్రామం. లగచర్ల అనే గ్రామం, లగచర్ల గ్రామంలో నా లంబాడి బిడ్డలు ఉంటారు, నా జాతి బిడ్డలు ఉంటారు. లగచర్ల కేసులో మరో ఎనిమిది మంది రైతుల అరెస్ట్. ఇప్పటి వరకు ఇరవై ఐదుకు చేరిన అరెస్టులు. పరారీలో ఉన్న వారి కోసం గాలింపులు. దాడి ఘటనలో అడిషనల్ డి ఐజీ విచారణ. ఫార్మా బాధిత వృద్ధురాలకి గుండెపోటు. ఫార్మా బాధిత గ్రామం పులిచెర్ల కుండ కుంటతండకు చెందిన గిరిజన వృద్ధురాలకి గుండెపోటు వచ్చింది. వెంటనే ఆమెను హాస్పిటల్కు తరలించారు. పోలీసులు భయపెట్టడం వల్లే గుండెపోటు వచ్చిందని గ్రామస్తులు చెప్తున్నారు. ప్రస్తుతం ఆమెకు ట్రీట్మెంట్ కొనసాగుతుంది. క్లియర్? ఇది చూడండి. జీవించే హక్కు లేదా? లగచర్ల ఘటనపై ఎస్సీ ఎస్టీ కమిషన్ సీరియస్. త్వరలో లగచర్లకు వస్తా, బాధితులకు అండగా ఉంటానన్న S C S T commission chairman Bakki Venkataiah. గిరిజనుల భూములను బలవంతంగా లాక్కోవడంపై ఆగ్రహం. సర్కారు పోలీసులు వ్యవహరించిన తీరుపై మండిపాటు. జీవించే హక్కు హరిస్తూ చూస్తే హరించే ఇగో జీవించే హక్కును హరిస్తే చూస్తూ ఊరుకోబోమని హెచ్చరిక. లగచర్ల ఘటనపై ఎస్సీ ఎస్టీ కమిషన్ బాధిత కుటుంబాల ఫిర్యాదు. కేసులు ఎత్తేసేలా ఆదేశాలు ఇవ్వనన్న ఆర్ఎస్పీ. పోలీసులపై ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు పెట్టాలని వినతి. ఎన్హెచ్ఆర్సీకి బక్క జడ్సన్ ఫిర్యాదు. లగచర్ల గిరిజన మహిళలపై దాడిలో పై కంప్లైంట్. ఓకే, ఇది క్లియరా? మీకు అర్థమైపోయింది కదా. ఇప్పుడు మీ అందరికీ నేను చెప్తా వినుర్రి తెలంగాణ ప్రాంత బిడ్డలారా, మీకు లగచర్ల ఘటనను హైదరాబాద్ బిడ్డలతో నేను పోలుస్తా. మీ అందరికీ ఒక విషయం చెప్తా. లగచర్ల అనే గ్రామం కొడంగల్ నియోజకవర్గంలో ఉన్నది. ఇది ఎనుముల ముఖ్యమంత్రి అంటే ఎనుముల రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి గారి సొంత నియోజకవర్గంలో ఉంది. కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గంలో ఎట్లా భూములు కావాలనుకుంటే వాళ్ళను బామాడో బతలాడో పది రూపాయలు అన్న కాడ యాభై రూపాయలు ఇచ్చో వంద రూపాయలు ఇచ్చో తీసుకొని వాళ్ళకు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు చేయాలి. అలా కాకుండా ఇస్తావా సస్తవా సంపేయాలనా, ఇది రాజ్యాంగంలో లేదే. ఒక అధికారి అక్కడికి వెళ్ళి, అమ్మా మీ గ్రామానికి సంబంధించి ఫార్మా కంపెనీ వస్తున్నది, ఈ ఫార్మా కంపెనీకి సంబంధించి పూర్తి స్థాయిలో మీ భూములను మేము తీసుకోవాలనుకుంటున్నాం, అందుకే మేము ప్రజాభిప్రాయ సేకరణకు వచ్చినప్పుడు ఆ లగచర్ల గ్రామ ప్రజలు ఏమన్నారంటే, అయ్యా మా తాత ముత్తాతల నుండి మేము ఈ గ్రామంలోనే ఉంటున్నాం, మాకు ఇక్కడ బంధ బంధాలు బంధుత్వాలు కష్టం వచ్చినా నొప్పి వచ్చినా ఏదొచ్చినా కూడా ఆపదలో నా ఇంటి పక్కన ఉండే గుడిసెలన్నీ నాకు సాయం చేస్తాయి. ఈ రోజు నన్ను ఇక్కడ నుండి వెళ్ళిపో అంటే నేను ఏడ బతకాలే, గూడు చెదిరిన పక్షిలోలే ఏడికి పోవాలి, నా భూమిని నమ్ముకున్నా ఆ భూమే నాకు బువ్వ పెడుతుంది, ఆ భూమినే మీరు గుంజుకుంటా అంటే నేను ఎట్లా, ఉండే ఇల్లు కష్టపడి ఆరుగాలం కష్టపడి ఇల్లు కట్టుకున్నా ఈ ఇల్లును కూల్చేస్తా అంటే నేను ఎట్లా బతకాలి అని వాళ్ళ గోడు చెప్పుకున్నారు. ఆహా ఇంత పనికొస్తారా అని చెప్పి ఇక ఎట్లనైనా లొల్లి సురువు చేయాలని చెప్పేసి సురువు చేసిళ్ళు. వాళ్ళు ఏం చేసిళ్ళు అంటే లగచర్ల గ్రామ ప్రజలు వంట వార్పు అంటే భూ వండుకొని రోడ్ల మీద కూకొని బువ్వ తిని వాళ్ళ యొక్క నిరసన చెప్తామంటే కలెక్టర్ గారు పక్క గ్రామంలో ఈ ఇష్యూ గురించి వచ్చిళ్ళు, ఈ సమస్య గురించి అడుగుతున్నారు, మన అభిప్రాయం కూడా చెప్పాలి, లేకపోతే మనం తప్పుదో పడతామని కొంతమంది అక్కడికి వెళ్ళి అయ్యా మేము భూములు ఇయ్యలేము, మేము బతికింది బతుకుతున్నది ఈ భూముల మీదనే, ఈ ఈ ఊళ్ళోనే, ఇప్పుడు మమ్మల్ని ఇక్కడ నుండి పొమ్మంటే మా బతుకులు ఏం కావాలి, నీ మేమేమో కాంగ్రెస్ వస్తే మంచి జరుగుతుందని ఓటేసినాం, కానీ ఇలా మా జీవితాలనే ఆగం చేస్తున్నదని బాధతోని వెనుదిరిగి వస్తే అక్కడి కలెక్టర్ గారిని మరి ఎవరు పొమ్మన్నారో తెలియదు. ఆయన వచ్చిండు, వచ్చి పూర్తి స్థాయిలో అక్కడ ఉన్నాడు. పోనీ కలెక్టర్ వచ్చిండంటే కలెక్టర్తోని డిఏ డీసీపీ డిఎస్పీ స్థాయి ఎస్పీ స్థాయి వ్యక్తులందరూ కూడా రావాలి, పోలీస్ వ్యవస్థ రాకుండా ఆయన వచ్చిండు. పోప పాపం కోపం మీద ఉంటారు కదా, భూములు పోతానే అంటే ఊకుంటాడు ఎవడైనా, జాగ పోతుందంటే ఊకుంటాడా, ఇల్లు పోతాంటే కోపంలో మాట ఏ పట్ర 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 అని ఆడ బీజేపీ వాడు ఉన్నాడు, కాంగ్రెస్ వాడు ఉన్నాడు, బీఆర్ అందరు కలిసి లొల్లి పెట్టిలు. లొల్లి పెడితే ఏమైంది, పాపం ఏ ఇక కలెక్టర్ గారి మీద ఒక్క దాడి జరగలే అని చెప్పిండు, కానీ కలెక్టర్ మీద దాడి చేసిండని ఎఫ్ఐఆర్ చేసిలు. మరి ఎఫ్ఐఆర్ చేసిన తర్వాత సరే అర్ధరాత్రి వేళ ఇంటర్నెట్ బంద్ చేసి కరెంట్లు బంద్ చేసి పోలీసు బూ బూటకాలు. నేను చిన్నప్పుడు ఉన్నప్పుడు మా ఊళ్ళకు, నేను మా అమ్మగారు ఊళ్ళో చదువుకొని ఉండే, ఆ ఊళ్ళో ఎట్లుండే అంటే నక్సలిజంతో బాగుండే. అర్ధరాత్రి బూట్ల సౌండ్ వస్తుందంటే ఓ బిడ్డో మావోయిస్టులు వచ్చిలో పోలీసు వాళ్ళు వచ్చిలో అని భయపడేది వాళ్ళు. అంతే ఇక భీకరమైన కార్పులు జరిగేది. అట్లా బూటకాలు సౌండ్లతోని తెల్లందాక జల్లెడ పెట్టి ఇంట్లో భార్య పక్కలు ఉన్నోని ఆ ఏంది అన్నం తింటాను కంచల బాయికాడ పోయేటోని మొత్తం గుర్ర గుర్ర గుంజుకొచ్చి థర్డ్ డిగ్రీలు వేసుకొచ్చిల్లట. ఇక నడవనీకి ఎట్లా అంటే పక్షులోలే నడుస్తున్నారట వాళ్ళు. ఇక విషయం ఏంటంటే వాళ్ళని అంత కొట్టుడు కొచ్చిల్లా కొచ్చి జైలు వేసిల్లట. ఇక వాళ్ళ మనవళ్ళను మనవళ్ళను ఏ మొత్తం మొగోడు అనేది ఊళ్ళో లేకుండా చేసిల్లట పోలీసులు. దాదాపుగా ఇప్పటి వరకు ఇరవై ఐదు మందిని అరెస్ట్ చేస్తే ఇంకొంతమంది పరారులో ఉన్నారు. ఇలా హైలైట్ విషయం ఏంటంటే ఆ రోజు పక్కూరికి పెళ్లి వేయనోని పట్టుకపోయారు, లేకపోతే చదువుకుందామని హైదరాబాద్లో ఉన్నోని గుంజుకపోయారు. ఆ ఊరిలో పుట్టడమే వాళ్ళు చేసిన నేరమా, ఆ ఊళ్ళో వచ్చినోళ్ళే నేరమా అన్నట్టుగా గుంజుకపోయారు. ఇక గుంజుకపోయి పెట్టి కొట్టిర్రట. కొట్టిన తర్వాత ఇది ఇంతటితోనవుతుందా? పాపం అక్కడ జ్యోతి అని జైభీమ్ సినిమాను తలపించే ఆ బిడ్డ ప్రెగ్నెంట్. ఆ తల్లి హైదరాబాద్కి వచ్చి సోమాజిగూడ ప్రెస్ మీట్ పెట్టి మా ప్రాణాలు పోయినా సరే మేమైతే భూములు ఇయ్యమని పంచాయతీ మొదలుపెట్టిల్లు. ఇక ఇది ఇంతటితో ఆగిందంటే ఆగలే. ఆఖరికి ఇక బా ఏంది నా కొడుకు పోయి జైలు ఉండే, నా కోడలేమో నిండు గర్భిణే, ఇక నా పరిస్థితి ఏంది, నా మనవడినేమో తీసుకపోయా అనే బాధతోని ఇగో లగచర్ల గ్రామానికి సంబంధించిన మొత్తం ముసలోళ్ళందరికీ గుండెపోట్లు అదొకటి ఇదొకటి వస్తాను. ఇక బాధ బరువెక్కిన తర్వాత గుండె కూడా బరువెక్కుతుంది, అది కూడా మొయ్యలేకపోతుంది, అప్పుడు టపేలమంటది. ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం హత్యగా అందమా, రాష్ట్ర ప్రభుత్వం పోలీసు వ్యవస్థ ఇంటెలిజెన్స్ వైఫల్యం అందమా? మరి దేనివల్ల ఈ లగచర్ల గ్రామ ప్రజలందరినీ కూడా ఆట ఆడుకుంటున్నారు, వాళ్ళ జీవితాలతోని ఆగం చేస్తున్నారు అనేది ఇప్పటి వరకు చెప్పలే. ఇక ఎస్సీ ఎస్టీ కమిషన్ అంటే మనకు జీవించే హక్కు ఉంటుంది, భావ ప్రకటన స్వేచ్ఛ ఉంటుంది, ఇలా రకరకాలుగా కూడా మనకు ఉంటాయి. ఇవన్నీ లేకుండా చేసేందుకు ఇక్కడ ఎవ్వడి తరం కాదు. ఇక్కడ చట్టాలు అనేది ఉంటాయి. చట్టాలు ఎంత చట్టంగా మారినా కూడా కొన్ని సందర్భాలలో చట్టాలు మాత్రం చాలా క్లారిటీగా ఉంటుంది. సో ఇక్కడ ఎస్సీ ఎస్టీ కమిషన్ చాలా సీరియస్గా తీసుకున్నది. తెలంగాణలో ప్రశ్నించే గొంతుకలుగా బక్క జడ్సన్ అన్న పాపం మాతో పాటు అప్పుడు ఉద్యమం చేసిండు, ఇప్పుడు ఉద్యమం చేస్తున్నాడు. ఆయన కూడా పూర్తి స్థాయిలో పోరాటం చేస్తున్నాడు. అంటే లగచర్ల అనే గ్రామానికి భారతీయ జనతా పార్టీ కనబడది, కాంగ్రెస్ పార్టీ కనబడది. కేవలం పోరాటం చేస్తే బీఆర్ఎస్ఏ చేయాలి, ఇంకెవరు చేయద్ది ఇక్కడ. అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలారా, ఒక గ్రామాన్ని లేకుండా చేస్తుంది ఈ ప్రభుత్వం అంటే అర్థం చేసుకోండి.